శ్రీ ఎమ్వీయల్ గారి ముత్యాల ముగ్గు వెండితెర నవల 7వ భాగం 20/10/25. దీపావళి శుభాకాంక్షలతో స్వాగతం. 11వ అధ్యాయం. నిదురించే తోటలోకి పాట ఒకటి వచ్చింది, కన్నుల్లో నీరు తుడిచి కమ్మటి కల ఇచ్చి. కాలు నిలకడ లేకుండా తిరుగుతున్న శ్రీధరం లాంచీలో ప్రయాణం చేస్తూ లక్ష్మి ఉన్న ఇంటి ముందు నుంచే వెళ్ళి లాంచీ రేవులో దిగాడు. రేవులో నీళ్లు ముంచుకుంటూ కాలవ గమనంలో జారిపోతున్న జ్ఞాపకాలు నెమరేసుకుంటూ శ్రీధర్ని చూడకుండానే లోపలికి వెళ్ళింది లక్ష్మి. శ్రీధరం రేవులో దిగాడు. జనం కోలాహలంగా ఉన్నారు. ఇడ్లీ పెసరట్లు తినేవాడు, సిగరెట్లు కొనేవాడు, ఎవళ్ళో మీదో జోకులు వేసుకొని ఆనందంగా నవ్వుకునేవాడు. రకరకాల మనుషులతో రేవు కలకళలాడు. లాంచి వెళ్ళిపోగానే గట్టుకి తాకే అలల సవ్వడి తప్ప
కుండ చుచ్చు గుడ్లు తెచ్చా, కుండ చుచ్చు గుడ్లు.
అక్కడంతా నిశ్శబ్దంగా ఉంది. శ్రీధరానికి శబ్దం నిశ్శబ్దం రెండూ ఒకటిలాగా ఉంది. దేనికి కోపం లేదు, దేనికి ఆనందం రాదు. లాంచి వెళ్తుంది కాబట్టి ప్రయాణం ఆగింది కనుక కలిగిన కనుక దిగటం అంతే. శాంత తీగ తింటూ స్కూలుకి వెళ్తారు. లాంచి దిగిన మనుషుల హడావిడి కంట ఇదేం పట్టనట్టు కూర్చున్న పెద్ద మనిషి ఒంటరితనం ఆ పిల్లను ఆకర్షించింది. ఆయన ముక్కు రాములా పొగరుగా ఉంది. ఆయన ముఖం అమ్మలా దిగులుగా ఉంది. శ్రీధరం జ్వరం వచ్చినట్లు కనపడ్డాడు. శాంత దగ్గరకు వెళ్ళి పలకరించాలనుకుంది. పలకరించింది. తండ్రి కొడుకులను, తండ్రి కూతురు. ఏమండి ఏమండి, మీ దగ్గర డబ్బు లేదా? శ్రీధరం ఉలిక్కి పడ్డాడు. అసలు తమనున్నాడా లేడా అనే ఆలోచనలో ఉన్న శ్రీధరం డబ్బుందా లేదా అన్న చిన్న విషయం ఆలోచించలేకపోయి ఊ అన్నాడు. ప్రశ్న అర్థం కాను. ఏం కొనుక్కు తినరే మరి, ఏమీ కొనుక్కు తినరే మరి? శ్రీధరం మాట్లాడకుండా సిగరెట్ ఇదిగో అలా సిగరెట్ కాల్చకూడదు అంది కోపం. ముక్కు మొఖం తెలియని పిల్ల తన మీద దాష్టీకం చెలాయిస్తూ ఉంటే ఇన్నేళ్లుగా కదలని కరగని అతని గుండెలో ఓ మూల కదలిక మొదలు. ఇన్నేళ్లకు పెదవులపై చిరునవ్వు ఉదయించి, ఎలా కాల్చాలి అన్నాడు చిలిపిగా. ఊహు, అసలు కాల్చకూడదు, మా మాస్టర్ కొడతారు. మొన్న సివై మురళిని కొట్టారు కదా, సివి మురళిని. నిన్ను కొట్టల అలాగా అని సిగరెట్ పారేశాడు శ్రీధరం. ఇన్నేళ్ళొచ్చిన మాస్టరి చేతిలో దెబ్బలు తినడం బాగుండదు. నిన్ను కొట్టరులే, నువ్వు చాలా పొడుగు అందవు, అయినా పారేశావుగా అని శ్రీధరం నవ్వాడు. ఆ పిల్ల అమాయకమైన మాటలు శ్రీధరం ముచ్చటపడ్డాడు. ఆ పిల్ల చలాకీతన. శ్రీధరం నవ్వేసరికి శాంత అతని ఫ్రెండ్ అయిపోయినట్లు అనిపించి, ఇందా తేగ తిను అని చేతిలో తేగ అంది. అయ్యో ఎంగిలి, ఇందా అంటూ సంచిలోంచి ఇంకొక తేగ తీసి, వద్దమ్మా పర్వాలేదు తిను, నా కోటు ఉందిగా, మా అమ్మ కాల్చిపెట్టింది అంది. రుచిగా ఉండటానికి అంతకంటే నిదర్శనం ఏమిట? శ్రీధరం తేగ అందుకొని దాని వంక అలాగే చూశాడు. 8 ఏళ్ల కథ ఆ తేగ గుర్తుకు తెచ్చి, తోట బంగళాలు తీయని పాటలా సాగిన ఆ జీవితం ఇన్నేళ్లకు ఒక తేగ తీగ కదిపినట్టు కదిపి అణిచివేసుకున్నా మరిచిపోసి ప్రయత్నించే జ్ఞాపకాన్ని కుదిపి మళ్ళీ కన్నీరు తెప్పించి శాంతం మళ్ళీ తేగ లాక్కు. ఇలాగే ఇది సందమామ, తినకూడదు కానీ బాగుంటుంది తినై అని సందమామ తీసి ఇచ్చి, ఎవరో కావాలని చేసినట్టు ఈ లాంచీ ప్రయాణం, రేవులో ఆగడం, పరిచయం లేని పిల్ల గుండెల్లో నిప్పు మీద కప్పుకున్న నివురుడు అమాయకంగా ఉండి గుండెను కరిగించడం శ్రీధరానికి అర్థం కావాల. అలా అసలు ఆ ప్రయాణమే చిత్రంగా ఉంది. లాంచిలో వస్తున్న గూటి పడవే గుర్తొస్తోంది. ఒంటరిగా ఉన్న కొత్తగా పెళ్లి చేసుకున్నప్పటి జంట కథే గుర్తొస్తుంది. శ్రీధరం శాంత వంక చూశాడు. పెద్ద పెద్ద కళ్లతో, నిర్మలమైన ముఖంలో వెన్నెల్లాంటి చిరునవ్వుతో దేవదూతలా కనిపించి శ్రీధరం శాంత మాట్లాడుతుంటున్న క్షణాన్ని లక్ష్మి పెరడులో పనిచేసుకుంటూ అటు చూసి ఒక్కసారి నరాలు బిగుసుకుపోయి నాలుక ఎండిపోయి ఎన్నేళ్ల తరువాత మళ్ళా చూడడం లక్ష్మికి ఆనందం, ఆశ్చర్యం, భయం, బాధ అన్నీ కలిసి ఏం చెయ్యాలో తోచల. తన కోసం వెతుక్కుంటూ వచ్చారా అన్న ఆశ, తనలాగా ఎవరో అమ్మాయిని ఎక్కడో పెళ్లి చేసుకొని ఆనందంగా విహరిస్తున్నారా అన్న ఆందోళన.
కూతురితో ఏం మాట్లాడుతున్నారు అన్న భయం, కొడుకుని చూసుకోలేదే పాపం అన్న బాధ. ఎలాంటి మనిషి ఎలా అయిపోయారు, ఆ కళేది, ఆ ఉత్సాహమేది, ఆ దూకుడు ఏది అన్న జాలి. లక్ష్మి రాము వంక చూసి, రాము పుస్తకాల సంచి చేత్తో పట్టుకుని రాజుల్ని భుజానకెక్కించుకుని గుమ్మం దాటుతూ కనబడు. శాంత ఎంత అదృష్టవంతురాలు, తెలియకపోయినా తండ్రిని కలుసు. తేగలవాడేమో కానీకి ఓటన్నాడు, మా అమ్మేమో అర్ధనానికి మూడింబంది, నాకు మా తమ్ముడికి మా తాతగారి. శాంత అంతవరకు చెబుతున్న కబుర్లు తాతగారి ప్రసక్తి రాకుండా హఠాత్తుగా వచ్చేసరికి తాతయ్య అన్నాడు శ్రీధర్. ఆయన పొడుగ్గా ఉన్న గుండు పిలక ఉన్న మా అమ్మ చిన్నబాబు అంటోంది.
అయ్యో తండ్రి నాయన.
శ్రీధరం శాంత ఇద్దరు పగలబడి నవ్వుకున్నారు. అమ్మ అజ్ఞానాన్ని. లాంచి బయలుదేరబోతున్నట్టు సైరన్ వినిపించి అబ్బా అని చెవులు మూసుకుంది శాంత. ఆ మోత భరించలే. శ్రీధరం లేచాడు. లాంచి వెళ్ళడానికి పర్సు తీసి రూపాయి శాంతకివ్వబోయి రూపాయి తీస్తున్న తోట బంగళాలు తీసుకున్న ఫోటో కింద పడడం అతను చూసుకోవాల. కానీ దూరం నుంచి అతన్నే వెయ్యి కళ్ళు చేసుకొని చూస్తున్న లక్ష్మి గమనించి ఫోటో మెరుపు మెరిసినట్టు కనిపించి, ఇంకా తన ఫోటో ఆయన పర్సులో ఉందా? ఆయన హృదయంలో ఉంది. ప్రేమతో కాకపోయినా కోపం అసహ్యంతోనై ఆయన తన్నింకా మరిచిపోల. లక్ష్మికి కోటి దీపాలు వెలిగినట్లు అనిపించింది, కోటి వీణలు మీటినట్లు అనిపించింది. మళ్ళీ మంచి రోజు వస్తుంది అన్న మాట ఎవరో వెన్ను తట్టి చెప్పినట్టు. ఏమిటది అంది శాంత రూపాయి వంకే చూస్తూ. రూపాయి చీవద్దు, పిల్లలు డబ్బు ముట్టుకోకూడదు, అన్నీ మన అమ్మా నాన్న కొనిస్తారు కదా, మా నాన్న ఇంకా రాలేదనుకో సైకిల్ ఎక్కి వస్తాట అంది. అబ్బాయి గారు రండి రండి అన్న కేక వినిపించింది లాల్చీ నుంచి. లాల్చీ శ్రీధరానికి ఆ పిల్ల మీద ఎంతో ప్రేమ కలిగి డబ్బుకి ఆశపడని ఆడపిల్లలుంటారని మొదటిసారిగా తెలిసి ఆప్యాయంగా ఆమె దగ్గర తీసుకొని వెళ్ళొస్తానమ్మా అంటూ వెనక్కి వెనక్కి చూస్తూ లాంచీ ఆయన వెళ్ళిపోతున్నారన్న ఆలోచన వచ్చి లక్ష్మి కాలు నిలవలు. ఎందుకో అర్థం కాకుండా రేవు వైపు పరిగెత్తి వెళ్ళి ఆయన్ని పలకరిస్తుందా? నేనేం తప్పు చెయ్యలేదని చెబుతుందా? ఆనాడు చెప్పుకోలేని మాట ఆయన పిల్లల్ని చూసి వారి ధైర్యంతో చెప్పగలుగుతుందా?
లక్ష్మికి ఏ ఆలోచన లేదు. ఆయన వెళ్ళిపోతున్నారు, దగ్గరగా వెళ్ళి చూడాలి. లక్ష్మి వెళ్ళేసరికి లాంచి వెళ్ళిపోయింది. రేవు బావురుమంటూ కనిపించింది. చెట్టు దగ్గర పడి ఉన్న ఫోటోని చేతిలోకి తీసుకొని ఆ ఫోటో తీసినప్పటి శ్రీధర్ కోపం, విసుగు, అంతలో చిరునవ్వు, ప్రేమ అన్నీ గుర్తుకు వచ్చి ఆ ఫోటో ఎంతో ఆత్మీయంగా కనిపించి కన్నుల్లో నీరు తుడిచి కమ్మటి కల ఇచ్చినట్లు అనిపించి బోసిపోయిన కుటీరము అందాల రంగవల్లులు తీర్చినట్లయి శూన్యమైపోయిన జీవన వేణువులు జీవన స్వరం పలికినట్లని కొమ్మల్లో పక్షులు గగనంలో మబ్బులు తప్ప ఆమె మొర ఆలకించేవారెవరు కనపడ. వాటికే మొరబెట్టుకుని నది దోసుకుపోతున్న నావను ఆపమని ఆమె హృదయం ఘోషించింది. రేవు బాబులమంటోందని నావకు చెప్పమని ఆమె హృదయం ఆక్రోశించి నీటి కెరటాల మించి వీచిన చల్లని గాలి ఆమెను సేద తీర్చింది. కొత్త ఊపిరి వచ్చింది. రాజా రామదాసు గారి బంగళాలో సోమరాజు ఉండే వైపు విద్యుత్ దీపాల కాంతితో వెలిగిపోతా శ్రీధరం ఉండే వైపు చీకటితో మునిగింది. కృష్ణ సుధా ఇవాళ ఫ్రెండ్స్ అందరికి కాక్టైల్ పార్టీ ఇస్తున్నాడు. కారణం లేకుండా పార్టీలు ఇవ్వడం, పెద్ద పెద్ద వాళ్ళ స్నేహం కోసం లెక్కలేనంత డబ్బు ఖర్చు చెయ్యటం కృష్ణకి అలవాటైపోయి సంప్రదాయాలు ఆచారాలు ఊపిరి ఆడనట్లుండే బంగళాలు యథేచ్ఛగా తినటానికి తాగటానికి అవకాశం వచ్చేసరికి సుధకి ఎక్కడి లేని ఉత్సాహం వచ్చి సోమరాజు గది ముందు వరండాలో కాంట్రాక్టర్ సోమరాజు తీరిగ్గా కూర్చొని కొబ్బరి బొండాల్లో జిన్ను పోసుకుంటున్నాడు. రామదాసు ఎక్కడ చూసి కోప్పడతారు, ఎప్పుడు బయటకు పొమ్మంటారు అని సోమరాజా గుండె దడగానే ఉంది. కాంట్రాక్టర్కి మాత్రం ఆ దిగులు లేదు. కోపం వస్తే ఆయనే కొంపొదిలిపోతాడు, మన స్థానం మాత్రం పర్మనెంట్ అనే ధైర్యంలో ఉన్నాడు. సుధ ఒళ్ళు తెలియకుండా పరాయి మగాళ్ల ముందు డాన్సు చేస్తూ ఉండడం, అది తన పెళ్ళాం కాదన్నట్టు కృష్ణ ఆనందిస్తూ ఉండడం సిగ్గు లజ్జా లేని సోమరాజుకి ఎబ్బెట్టుగానే ఉంది. పిల్ల మరీ బరి తెగిస్తోంది. మందు పార్టీ జనాన్ని కూడా పిలుస్తోంది. ఇది పెద్ద ఆయనకి తెలిస్తే అన్నాడు భయం. ఆ ఇంకేం పెద్ద ఆయన, జ్వరం తగిలిన పెద్ద పులైపోయా. ఇంకీ కోటకి కొత్త పులివి నువ్వేనయ్యా అన్నాడు కాంట్రాక్టర్ కొత్త పులి గౌరవార్థం మళ్ళీ జిన్ను పోసు. రామదాసు గారు మేడమీంచు అంతా గమనిస్తూనే ఉన్నారు. వినకూడని మాటలు వింటున్నారు, చూడకూడని దృశ్యాలు చూస్తూ. తరాలుగా కాపాడుకు వస్తున్న గౌరవం, మర్యాద అన్నీ మంట కలిసిపోయాయి. బంగళా ఆవరణలోని రాముల వారి కోవెలలో ఏనాడైనా దీపం వెలక్కుండా పోయిందో, బంగళా ముంగిట ఏనాడైతే ముగ్గు వేసే సంప్రదాయం తుడిచిపెట్టుకు పోయిందో ఆనాడి ఇల్లు తనది కాకుండా పోయి తాగి తందనాలాడుతున్న మనుషులు ఆయన కంటికి భూతాలు పిశాచాల్లాగా కనిపించి ఆయన కళ్ళల్లో నీరు ధార కట్టి చీకటిలో మునిగి ఉన్న కొడుకు గది వంక నిర్జీవంగా చూశాడు. ఇంటి ఇల్లాలికి ఎంత సౌభాగ్యం, ఇంటిల్లిపాదికి అంత వైభోగం అనే కోడలి మాట గుర్తొచ్చి ఆ సౌభాగ్యం పోయింది కనుక ఆ వైభవము లేకుండా పోయి గడిచిన మంచి రోజులు గుర్తు చేసుకుందామనుకున్న వీల్లేకుండా మందు పార్టీ జనాల రణగుణ ధ్వనులు చెవులు పగలగొడుతున్నారు. బంగళా వదిలి రాముల వారి కోవెల దగ్గర కూర్చుంటే కాస్త మనశ్శాంతి లభిస్తుందేమో అనిపించింది. సోమరాజు కొబ్బరి బొండాన్ని తాగుతూ పార్టీ జరుగుతున్న వైపు రావటం కృష్ణ చూశారు. సుధని పిలిచి వెళ్ళి అడుగు అన్నాడు చెవిలో. నానా నానా అంటూ అదో పాటలాగా లయబద్ధంగా అడుగులు వేసుకుంటూ సోమరాజు దగ్గరికి వెళ్ళి, ఏమ్మా ఆయన నాకు మళ్ళీ విడాకులిస్తారని అంది సుధ. విడాకులనే సీరియల్ కథ అయినట్టు. ఎందుకు? ఇప్పుడు నువ్వు 25,000 ఇస్తే ఊరుకుంటాట, లేకపోతే పొమ్మన్నారు. సోమరాజు కోపం వచ్చి, కానీ కోపం లయబద్ధంగా రావటంతో మాటలు కూడా చెవులకు వినబడి పాశ్చాత్య సంగీత శుద్ధంగా ఉన్నాయి. వెధవ గాడిద, కట్నం లక్ష, మళ్ళా లక్ష, తర్వాత మళ్ళా లక్ష, తర్వాత లక్ష, ఇక డబ్బు తేను తేలేను.
అన్నాడు. అంతలో తను డ్యాన్సు చేస్తున్న విషయం వచ్చి డ్యాన్సు మీద చిరాకు పడ్డ సుధ కళ్ళ నీళ్లు తుడుచుకుంటున్నట్టు చిటికెన వేలు కంటికి తాకకుండా ఆనిచి డాన్సు మూమెంటు మారుస్తూ అని, నన్ను వదిలేస్తారు, ఇవాళ నా హ్యాపీ బర్త్డే నాన్న అని. అబ్బబ్బా కర్మమ్మ కర్మ, అలా ఎన్నాళ్ళు బాధిస్తాడో చూద్దాం, సరే చూస్తా పో అన్నాడు చేసేది లేక. సుధ ఆనందంగా గంతులు వేస్తూ వెళ్ళిపోయి. ఈ సంభాషణ పెద్దాయన ఎక్కడ వింటాడో సోమరాజు భయపడుతూ వెనక్కి చూసేసరికి ఆయన వినడం, నిర్లిప్తంగా రామాలయం వైపు వెళ్ళిపోవడం, నవనాడులు కుంగిపోయినట్టు అక్కడ కూలబడిపోవటం అన్నీ జరిగిపోయాయి. లక్షలు ఖరీదు చేసే బంగళాలో లేని శాంతి రామదాసు గారికి ఆ క్షణాన కోవెల మెట్ల మీద కనిపించి కళ్ళు మూసుకొని భగవంతుడి ధ్యానిస్తూ గతం మర్చిపోవాలనుకోనేటంతలో సోమరాజు గారెక్కడ అన్న ఆడగొంతు మళ్ళీ మనశ్శాంతిని భగ్నం చేసి కాంట్రాక్టర్ సోమరాజుకు ఎరవేసి డ్యాన్స్ బిల్ల బంగళా అవతల ఆవరణ తిరుగుతూ కోవెల దగ్గరున్న రామదాసు గారిని దగ్గర ఎవరో అనుకోని డ్యాన్సు పిల్ల రామదాసు గారి భుజం రాసుకున్నంత దగ్గరగా నుంచోవడం కాంట్రాక్టర్ కంటబడి అటు కాదు ఇటు అని సైగ చేశాడు. కానీ డ్యాన్సు పిల్ల సైగ గమనించల హలం. ఎవరమ్మా నువ్వు అన్నారు రామదాసు గారు. డ్యాన్సు పిల్ల వాలకం బొత్తిగా ఆరు ఇలాకాలండి, ఆరు ఇలాక అంది డ్యాన్సు పిల్ల విషయం ఒక్క ముక్కలో తేల్చేస్తూ. రామదాసు గారికి నోట మాట రా. చెట్టంత కూతురున్న సోమరాజు ఇంతటి నీచకృత్యం చెయ్యగలను ఊహించలేకపోయా. అటు అన్నట్టు సైగ చేసి గుడి దగ్గరే కూర్చున్నారు. డ్యాన్సు పిల్ల రామదాసు గంట ఓ ఓరకంట చూస్తూ ఎంతటి రసికుడవో తెలిసరా అని మూతి విరిచేసి కాంట్రాక్టర్ దగ్గరికి వచ్చి, ఏం పిల్ల ఆయన మీద పడ్డావు, కళ్ళు మసగేశాయే అన్నాడు కాంట్రాక్టర్. కాదు, ఆయనే మన ప్యాసింజర్ అనుకున్నాను అంది డ్యాన్సు పిల్ల కుంటే. వాదాని సెగ దరగా ఒళ్ళు కరుసైపోగద్దు జాగ్రత్త. సోమరాజుకి ఆడి బావగారికి డిఫరెన్స్ తెలడం లేదు నీకు. సోమరాజు కామరాజు ఎంతమందిని గుర్తెట్టుకొని ఒక్క చోట 4 రోజులు డ్యూటీ అయ్యవుగా అని.
ఇంకా డవిలాగులు చెప్పకు మరి, ఎల్లి పంజూడు అన్నాడు కాంట్రాక్టర్ సోమరాజు వైపు చెయ్యి చూపుతూ. డాన్సు పిల్ల వయ్యారంగా నడుస్తూ వెళ్ళి సోమరాజు భుజం తట్టి. సోమరాజు వెనక్కి తిరిగి దయ్యాన్ని చూసినట్టు భయపడిపోయి పెద్దాయన ఏ వైపైతే చూస్తే కోపం వచ్చి తనను కాల్చి పారేస్తాడో అవన్నీ జరుగుతున్నాయివా. ఏమిటిది? నిన్నొకటికి రావద్దు, నిన్నిక్కడికి రావద్దనలా, మళ్ళీ ఎందుకు వచ్చావని డాన్సు పిల్లని గసురుకున్న. పోండి, పండంటి కాపరం కాలదన్ని మిమ్మల్ని నమ్ముకుంటే ఇదా అంది డాన్సు పిల్ల విచారం. నన్ను నమ్ముకోవడమే, నేనేం తాళి కట్టారా పో అన్న. డాన్సు పిల్లకి సోమరాజు మీద నిజంగానే కోపం. ఏంటా పోపోలు, నేనేం రుమాలు గుడ్డను కాదు మడిసిని అని. తెలుసు తెలుసు, ఓసారి బుద్ధి గడ్డి తిన్నందుకు కట్టానుగా 25,000 పో అన్నాడు సోమరాజు. రామదాసు గారు డ్యాన్సు పిల్ల బంగళాలోకి రావటంతోనే నిర్ణయించుకున్నారు ఇంకా తనకు ఆ ఇంట్లో స్థానం లేదు, ఇల్లు వదిలి వెళ్ళిపోవాలని నిర్ణయానికి వచ్చి కోవల నుంచి వస్తుంటే సోమరాజు మాటలు వినబడి ఆగిపోయాయి. ఒకసారి చేసిన తప్పు కట్టానుగా 25,000 సోమరాజు అంటుంటే కాంట్రాక్టర్కి నవ్వు. నువ్వు చేసిన 25,000 ఇలువ, కొన్నింటి ఎగస్ట్రా ఖర్చు అవుద్ది మరి అన్నాడు కాంట్రాక్టరు. నీకు ఇది ధర్మం కాదయ్యా, కోపంతా దూచావు, కొంపంతా దూచావు, మీరంతా పొండిక్కడి నుంచి అన్నాడు సోమరాజు చేతిలో కొబ్బరి బొండా కింద పడేసి. ఆ మాటతో తన వృత్తిని అవమానించినట్టు అనిపించింది కాంట్రాక్టర్. ఊరుకోవయ్యా, అయ్యే మాటలు, నీ కొంపంగా దూచేస్తే నువ్వు పొమ్మనేదాకా ఉంటానే, నేనే పోయి ఇంకో పని చూసుకోను అన్నా. ఇంకా ఏముందయ్యా నా దగ్గర, ప్రాణాలు తప్ప. ఎదవ ప్రాణాలు ఎవడికి కావాలయ్యా? అద్దనాకి మూడమ్ముతాను పాణాలు, నాకు కావాల్సింది శ్రీ దేవుడి నగదు అని నమస్కారం పెట్టుకుంటూ అన్న కాంట్రాక్టర్. దేవుడి నగల మీద గల భక్తి గౌరవాల కొద్ది. నాకు తెలియదు ముర్రో అంటే వినవై, ఇల్లంతా గాలించా, పెద్దాయన ఎక్కడ దాచాడు ఆ జోగినాథంగాడు. సోమరాజు చెబుతున్న కారణాలు కాంట్రాక్టర్ని సంతృప్తి పరచ.
నీకు 2 రోజులు గడువిస్తా. ఈలోగా దేవుడిలకు నా కాళ్ల దగ్గర రావ, లేకపోతే ఉరిసిచ్చే అన్న. ఊరా మీరే వేస్తారా అంది డ్యాన్సు పిల్ల. మరీ డైలాగు లేకుండా డ్యాన్సు పిల్లలా నుంచోటం బాగుండదు. మనమెందుకేస్తాం, శ్రీ గవర్నమెంట్ వేస్తారు అన్నాడు కాంట్రాక్టర్ తన చేతికి అవబోయే మట్టి ఆనవాలు లేకుండా దులిపేస్తూ. ఎలా అంది డ్యాన్స్. ఎలాగేముంది, నిన్ను ఖర్చు రాయించి ఆ కూని ఆయన పేర జమయించి పొటిగరాపులు జతపరిస్తే ఫినిషు అన్నాడు కాంట్రాక్టర్. సోమరాజు కథకి కొబ్బరి బొండా మీద ముక్తాయింపు. రామదాసు గారు దేవుడి నగలు మూటకట్టి కోవెల వైపు నడిచారు. ఆయన ముఖంలో బాధ కన్నా పశ్చాత్తాపం కనపడు. సోమరాజాదుల మీద కోపం కన్నా జాలి ఎక్కువ. కోవెల తలుపు తెరిచి నగల మూట రాముల వారి పాద సన్నిధిలో ఉంచారు. స్వామి, అజ్ఞానం కొద్ది నీ సొత్తుకి ఎన్నాళ్ళు నేను కాపలా కాశ. దాచటానికి ఇవాళ ఇది తప్ప ఏమీ లేదు. నీ సొమ్ము నువ్వే చూసుకో. త్వరలో నీ పాదాలు చేరటానికి నాకు అనుజ్ఞ ఇప్పించు అని కులదైవానికి తుది నమస్కారం చేసి పాదచారిగానే బయటికి వెళ్ళి బంగళా బయటికి నడిచారు. రేపు 13వ అధ్యాయం.